స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్ విచారణను సుప్రీంకోర్టు మరోసారి వాయిదా వేసింది. 3 వారాల తర్వాత పిటిషన్పై తదుపరి విచారణ ఉంటుందని జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్తో కూడిన ధర్మాసనం తెలిపింది. చంద్రబాబు కుటుంబం అధికారులను బెదిరిస్తోందని వెంటనే బెయిల్ రద్దు చేయాలంటూ ప్రభుత్వం తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టును కోరారు. అందుకు సంబంధించిన వివరాలతో ఇంటర్లోకేటరీ అప్లికేషన్ దాఖలు చేసినట్టు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
చంద్రబాబు కుటుంబం ఒక డైరీలో అధికారుల పేర్లు నమోదు చేస్తోంది. వాళ్లు అధికారంలోకి వస్తే అందరిపై చర్యలు తీసుకుంటామని బెదిరిస్తోంది. ఈ కేసులో బెయిల్ మంజూరు తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. నిందితుడి కుటుంబ సభ్యులు అధికారులను, దర్యాప్తు సంస్థను బెదిరిస్తున్నారు. వెంటనే బెయిల్ రద్దు చేయడానికి అనేక కారణాలున్నాయి. విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి అంటూ ప్రభుత్వం తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి అన్నారు. ఈ వాదనలు విన్న ధర్మాసనం ఈ పిటిషన్ ప్రధాన ఉద్దేశం ఏంటని ప్రశ్నించింది. దానికి సమాధానంగా బెయిల్ రద్దు చేయాలని కోరుతున్నట్టు ముకుల్ రోహత్గి చెప్పారు. అయితే రోహత్గి వాదనపై కౌంటర్ దాఖలు చేస్తామని చంద్రబాబు తరపు న్యాయవాదులు కోర్టుకు విన్నవించారు. ఈ మేరకు ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం విచారణను మరో 3 వారాలకు వాయిదా వేస్తున్నట్టు వెల్లడించింది.